కేంద్ర ప్రభుత్వం నూతనంగా తెచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని రద్దు చేయాలని మరియు రాజ్యాంగాన్ని కాపాడాలని ముస్లిం ఐక్య వేదిక ఆధ్వర్యం లోపల మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ సెంటర్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజు ర్యాలీ, భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముస్లిం సోదరులతో పాటు కుల కులాల సం కుల సంఘాలు మరియు రాజకీయ పార్టీలు కూడా అతీతంగా వచ్చి మద్దతు తెలుపుతున్నాయి. కావున మేము కోరుకునేది ముస్లిం సోదరులకు అందరూ జిల్లా నుండి నలుమూల గ్రామాల నుండి వచ్చి ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.